అందరికీ నమస్కారం. ఈ వీడియోలో దసరా రోజున రైతుల ఖాతాలో రైతు భరోసా మొదటి విడత అయితే వేయబోతున్నారండి. కాకపోతే వీరికే అయితే వేస్తారు. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. యూట్యూబ్ చాలామందికి చూపిస్తుంది. చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి రైతు రుణమాఫీ అయితే వేస్తున్నారు. అయితే దసరా నాటికి రాని వారికి కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ వేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో చాలామందికి రైతులకి వివిధ కారణాల వల్ల డబ్బులు అయితే పడలేదు. అది ఆధార్ కార్డులు మార్చుకోవడం, బ్యాంక్ అకౌంట్లు మార్చుకోవడం ఇలాంటివన్నీ. సో అవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని అలాగే నోడల్ అధికారులను ఏర్పాటు చేసి కలెక్టర్ల దగ్గర వారి యొక్క డీటెయిల్స్ తీసుకుని రైతులకు బ్యాంక్ అకౌంట్లు మారిన ఆధార్ కార్డు అప్డేట్ చేసుకున్న వారికి అయితే డీటెయిల్స్ తీసుకుని ఈ యొక్క చివరి వరకు వేస్తామన్నారు. అయితే దసరా నుంచి మనకి యాసంగికి సంబంధించినటువంటి రైతు భరోసా పెట్టుబడి సాయాన్ని అయితే వేయబోతున్నారండి. అది కూడా ఎవరికి వేస్తారంటే ఎవరైతే వ్యవసాయం చేస్తున్న వారు ఉన్నారో, అంటే రియల్ ఎస్టేట్ భూములు కానీ మెట్ట భూములు కానీ ఏ అయితే వ్యవసాయం చేయని భూములు ఉంటాయో వాటికైతే ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు వేయరు. గంజాయి సాగు చేస్తున్న వారికి పూర్తిగా రద్దు చేయడమే జరిగింది పాత ప్రభుత్వంలో. ఎవరైతే వ్యవసాయం చేస్తారో ఐదు ఎకరాల వరకు అయితే వేయడం అయితే జరుగుతుంది అనమాట. దీన్నే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేయడం అయితే జరిగింది స్వయంగా. సో వ్యవసాయం చేసి ఎకరానికి ఏడు వేల ఐదు వందలు వేయడం అయితే జరిగింది. ఐదో తేదీనే సేమ్ మనకి పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు కూడా వస్తే కనుక ఈ యొక్క రైతు భరోసా ఏదైతే ఉందో తొలి విడత కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయవలసిన పథకాన్ని మనకి ఈ దసరా రోజునైతే అమలు చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఆల్రెడీ ఈ యొక్క ఏదైతే భూ ఆధార్ ఉందో మనకి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మనకి అక్కడ ధరణి పోర్టల్ సంబంధించి ప్రభుత్వం దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి. సో ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే వ్యవసాయ అధికారిని అడగండి. మిగిలిందంతా మనకి యథావిధిగా మనకి రిజిస్టర్ అయ్యి ఉన్న దాన్ని బట్టి డబ్బులు పడటం అయితే జరుగుతుంది అనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.